హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇది వచ్చేసి నిన్న సాటర్డే రోజు లాగండి. సాటర్డే రోజు అయితే పొద్దున ఇంకా లేవగానే ఇల్లు అదంతా ఊడ్చి ఇంకా కిచెన్లోకి అయితే వచ్చానండి. కిచెన్లోకి వచ్చి అయితే ఇక్కడ పాలు పెట్టానండి. స్టవ్ పై అయితే పాలు పెట్టి మా హస్బెండ్కి అయితే పా పాలు కాగానే ఇంకా టీ పెట్టిస్తున్నానండి. కొన్ని పాలు అయితే తీసి పక్కకు పెట్టాను. ఇంకా బాబుకైతే ఇంకా వన్ ఇయర్ అయిపోయింది కదా, బయట పాలు కూడా అలవాటు చేద్దాం అనుకుంటున్నానండి. చిన్న చిన్నగా అయితే బాటిల్లో పోసి ఇస్తున్నాను. కొంచెం కొంచెం అయితే తాగుతున్నాడండి. ఇంకా ఏదో ఒకటి తన పొట్టలోకి అయితే వెళ్ళాలి. అసలు ఏం సరిగా తినట్లేదు, ఇదే బెంగ అవుతుందండి. ఇంక ఇక్కడ ఒక సైడ్ టీ అవుతుంటే అయితే ఇంకొక సైడ్ ఇంకా నా కోసం అయితే హాట్ వాటర్ పెట్టుకుంటున్నానండి. సో ఇంకా హాట్ వాటర్ పెట్టి అయితే ఈరోజు సాంబార్ చేద్దాం అనుకుంటున్నాను. వెజిటేబుల్స్ అయితే చాలా ఉన్నాయి ఇంట్లో అయితే. సో నిన్న మా హస్బెండ్ సొరకాయ ఇంకా అవన్నీ తీసుకొచ్చాడు. సొరకాయ వేసి సాంబార్ అయితే చేద్దాం అనుకుంటున్నానండి. కుక్కర్ అయితే వాడాలంటే భయం అవుతుందండి. సో అందుకనేసి కుక్కర్లో కాకుండా కందిపప్పు ఉంటుంది కదా, దాన్ని అయితే నానబెట్టి చేద్దామనేసి, ఇంకా నానబెడితే కొంచెం తొందరగా ఉడుకుతుంది కదా, అందుకనేసి ఇక్కడైతే కందిపప్పు కడుక్కుంటున్నానండి. ఈ కందిపప్పు అయితే అసలు వాడడమే లేదండి. ఈ సాంబార్ చేసినప్పుడు తప్ప మిగతా టైంలో అయితే అసలు కందిపప్పే యూజ్ చేయట్లేదు. ఓన్లీ పెసరపప్పే వాడుతున్నాను. అది టేస్ట్ బాగుంటుంది, ఇంకా తొందరగా ఉడుకుతుంది. ఇంక ఇక్కడైతే పప్పు కడిగి పక్కన పెట్టేశాక అయితే నా కోసం హాట్ వాటర్ పెట్టుకున్నాను కదా, ఇంకా అవైతే అయ్యాయండి. ఇంకా గ్లాస్లోకి అయితే హనీ ఇంకా లెమన్ వేసుకొని హాట్ వాటర్ అయితే వేసుకుంటున్నానండి. ఇంక ఈ హాట్ వాటర్ వేసుకొని వెళ్ళానే కానీ అసలు తాగని కూడా తాగలేదండి. ఇంకా పెద్ద రచ్చ రచ్చ అయిందండి ఇంట్లో అయితే. నిన్న బాగా గొడవ అయిపోయింది. పొద్దు పొద్దున్నే ఇంకా గొడవతోటే స్టార్ట్ అయిందండి. పిల్లల విషయంలోనే ఇంకా రోజు ఖచ్చితంగా ఒకసారన్నా గొడవ అవుతుంది. ఇంకా బాబు ఏం తినట్లేదు, ఎక్కడికన్నా తీసుకెళ్దామనేసి నేను, మా హస్బెండ్ ఏమో ఇంకా అక్కడ అంటే తాయెత్తు కట్టించే వారి దగ్గరికి అయితే వెళ్దామనేసి పొద్దున్నే ఇంకా నేను రెడీ అయ్యానండి. నిన్న పొద్దున్నే ఇంకా పనులన్నీ చేసుకొని బయట ఎక్కడైనా టిఫిన్ చేసి వచ్చాక సాంబార్ చేద్దామనేసి అనుకున్నాను. ఇంకా మా హస్బెండ్కి ఏమో నిన్న వెళ్ళడం ఇష్టం లేదండి. పిల్లల విషయంలో ఎందుకు అట్లా అశ్రద్ధ చేస్తున్నావు అంటే ఇంకా దాని దాని మీదనే గొడవ అయితే పెద్దగానే అయిందండి. తర్వాత అయితే యాక్చువల్లీ ఏమైందంటే అక్కడ తాయెత్తు కట్టే వాళ్ళు ఉంటారు కదా, ఇంకా వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళైతే ఇప్పుడు మొహరం పండుగ ఉంది కదా, సో అది అయిపోయే వరకు కట్టమనేసి అన్నారంటండి. ఇంకా మా హస్బెండ్ మళ్ళీ నన్నే తిట్టారండి పైనుంచి. ఇంకా నువ్వు చెప్పావు కదా పొద్దున్నే వెళ్తే ఇంకా ఫిఫ్టీ కిలోమీటర్స్ జర్నీ పోయి వేస్ట్ అవుతుండే, అన్నీ ఇట్లా తొందరపాటు నిర్ణయాలు ఉంటాయనేసి ఇంకా అన్నారండి. ఇంకా నేనైతే ఏడ్చుకుంటూ కూర్చున్నాను. ఇంకా నేను ఏడ్చుకుంటూ కూర్చుంటే పిల్లలు చూడండి ఇల్లు అయితే ఎలా చేశారో. కార్న్ఫ్లెక్స్ పెట్టించాను పాప కోసం అయితే. ఇంకా ఇల్లు మొత్తం ఆ కార్న్ఫ్లెక్సే పోసిచ్చింది పోసిల్లండి ఇద్దరు కలిసి అయితే. బెడ్లో ఇంకా హాల్లో మొత్తం ఎక్కడ చూసినా అవే ఉన్నాయి. ఇంకా కొద్దిసేపు అయితే అలా కూర్చొని ఇంకా లేచి ఇదంతా ఉడవడం అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా ఈరోజు సెకండ్ సాటర్డే కదా, పాపకు స్కూల్ లేదు, ఇంకా ఉన్నా మేము పంపించొద్దనే అనుకున్నామండి. ఇంకా అటు వెళ్తాం అనుకున్నాం కదా. సో ఇంకా దాంట్లోనూ పొద్దున్నే కరెంటు పోయిందండి. సెకండ్ సాటర్డే అయ్యేసరికి ఇల్లంతా చీకటి చీకటిగా ఉంది.
ఇక్కడైతే మొత్తానికి ఇల్లు మొత్తం ఊడ్చాను. ఇంకెలా పోసారు చూడండి. ఈ ప్యాకెట్ అయితే అయిపోయిందండి. సో దాంట్లో కొన్ని ఉంటే పాలలో వేయలేదు, డైరెక్ట్ తింటారని ఇచ్చానండి. నేనైతే బౌల్లో పెట్టి ఇస్తే ఇంకా పిల్లలిద్దరు కలిసి ఇలా అయితే చేశారండి. ఇంకా ఇంట్లో ఎంత గొడవైనా కానీ పిల్లలు ఉన్నప్పుడు లేచి ఇంకా పని చేయాల్సిందే కదండి. మా హస్బెండ్ అయితే ఇంకెంత పెద్ద గొడవ చేసినా కానీ మళ్ళీ half an hour one hour కంటే ఎక్కువ మాట్లాడకుండా ఉండరండి. ఇంకొచ్చి మళ్ళీ ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటారు. నాకైతే కోపం వచ్చింది నిన్ననైతే. సో ఇంక ఇక్కడైతే ఇల్లు ఉడ్చాకైతే కిచెన్లోకి వచ్చానండి. ఇంకా వంట చేద్దామనేసి. బ్రేక్ఫాస్ట్ కూడా ఏం చేయలే కదా, మళ్ళీ పిల్లలకు ఆకలి అవుతుంది అనేసి ఇక్కడైతే ఇంకా సొరకాయ తీసుకొచ్చారని చెప్పాను కదా నేను. నేనైతే ఆ సొరకాయ మొత్తం వేస్తే ఇంకా సాంబార్లో ఎక్కువైపోతుంది అనేసి కొంచెం తీసి అయితే పక్కన పెట్టి ఇంకా కొంచెం ఉంటుంది కదా సొరకాయ, దాన్ని అయితే ఇట్లా మొత్తం పీల్ అయితే చేస్తున్నానండి. ఇంకా పీల్ చేసి దీన్ని ముక్కలుగా కట్ చేసుకొని ఇంకా బెండకాయలు వంకాయలు అన్నీ వెజిటేబుల్స్ అయితే ఇంట్లో ఉన్నాయండి. క్యారెట్ ఇంకా అదంతా అవన్నీ కూడా పీసులు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా సాంబార్ చేస్తే ఈ రోజుకి రేపటికి రెండు రోజులకు అవుతుందండి. ఇంకా నేను ఎప్పుడు సాంబార్ చేసినా ఒక్క రోజులోనే అయిపోదండి, ఖచ్చితంగా నెక్స్ట్ డే కూడా యూజ్ చేస్తాం. మీరు కూడా అలానే చేస్తారా కామెంట్ చేయండి. ఇంకా నేను అనుకున్నాను కదా పొద్దున అయిన రచ్చకి అసలు ఈరోజు వీడియో పెట్టాలని ఇంట్రెస్ట్ కూడా లేదండి. కానీ మళ్ళీ లేచి ఇంకా వంట చేసుకొని ఇంకా వీడియో పెట్టకపోతే ఎలా అని ఇంకా రూమ్లోకి వెళ్ళి మళ్ళీ డోర్ పెట్టుకున్నానండి. కరెంట్ లేదు, ఫోన్లో ఛార్జింగ్ కూడా లేదు. ఇంకా బాబుని పడుకోబెట్టాను. కొద్దిసేపు బాబు పడుకుంటే వీడియోకి అయితే నిన్నటి వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చి ఇంకా ఆ వీడియో అయితే అప్లోడ్ చేశానండి. ఇంకా మధ్యలోనే మా బాబు అయితే లేచాడు. ఇంకా లేస్తే ఇంకా పిల్లల్ని పట్టించుకోమని మా హస్బెండ్కి చెప్పడం ఇష్టం లేక నేనే వాళ్ళని చూసుకుంటూ ఇంకా ఎడిటింగ్ అయితే చేసుకున్నానండి. ఇంక ఇక్కడైతే చూడండి పప్పు ఇంకా కుక్కర్లో వేయట్లేదని చెప్పాను కదా, సో అందుకనేసి ఒక గిన్నెలో ఫస్ట్ వాటర్ తీసుకొని ఇంకా నార్మల్గా నేను మామూలుగా ఎట్లా చేస్తానో అట్లనే హాట్ వాటర్లో అయితే నీళ్ళు మరుగుతుంటే ఇందాక నానబెట్టుకున్న పప్పు ఉన్నది కదా, ఆ పప్పు కొంచెం పసుపు కొంచెం నూనె అయితే వేసి ఉడకబెట్టానండి. ఈ పప్పు అయితే ఎంతకు ఉడకట్లేదండి, ఎంతైనా కుక్కర్లో వేస్తేనే ఫాస్ట్గా అయిపోతుంది కదా. ఆ కుక్కర్ పెట్టాలంటేనో భయం అవుతుంది, ఒక పావు గంట లేట్ అవుతుంది అనుకుంటే ఇంకా ఆ కుక్కరు మొత్తం పైకి చిల్లింది అనుకో, దానికి నాకు రెండు మూడు గంటలు టైం వేస్ట్ అవుతుంది. సో అందుకనేసి ఒక పావు గంట అర్ధ గంట లేట్ అయినా మంచిదే కానీ ఇంకా ఇది నార్మల్గానే ఉడికించుకుందాం అనేసి ఇంకా దీంట్లో అయితే ఉడికించుకున్నానండి. అస్సలు ఉడకట్లేదని ఇంకా ఈ స్మాషర్తో అయితే మొత్తం స్మాష్ చేస్తున్నాను. ఇంకా లాస్ట్ కూడా పూర్తిగా అయితే మెత్తగా ఉడకలేదండి, అందుకనేసి దీన్ని అయితే నేను వడగట్టుకున్నానండి. ఇంకా గొడవ గురించి చెప్తున్నాను కదండి, నేనైతే గొడవ అయితే మాత్రం మా మమ్మీ వాళ్ళకి కూడా చెప్పనండి, ఈవెన్ ఎవరికి చెప్పను, అసలు ఎవరితో షేర్ చేసుకోను. ఎందుకంటే వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో గొడవలు కామన్ కదండి, గొడవ పెట్టుకుంటారు మళ్ళీ మాట్లాడుకుంటారు, ఇంకా వాళ్ళకి చెప్పి వాళ్ళని బాధ పెట్టడం ఎందుకనేసి అనిపిస్తుంది. ఇంకా మీరు కూడా అలానే చేస్తారా కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే చూసారు కదా పప్పు అయితే మొత్తం స్మాష్ చేశాను. చేశాకైతే ఉడికిందండి. కొంచెం ఇంకా నైంటీ పర్సెంట్ అయితే ఉడికింది, మొత్తం అయితే ఉడకలేదు. ఇంకా దాన్ని అయితే తీసి పక్కకు పెట్టుకొని ఇక్కడైతే కూరగాయలు ఫస్ట్ అయితే నేను ఆయిల్లో వేయించుకుంటానండి కర్రీలాగా. అట్లా చేస్తేనే కూరగాయలు అన్నిటికీ ఉప్పు కారాలు మంచిగా పట్టి టేస్ట్ అయితే బాగుంటాయండి. కొందరు డైరెక్ట్ అందులో వేసుకుంటారు, అవి కొంచెం సప్పసప్పగా నీళ్ళలో ఉడికినట్టు ఉంటాయండి. నాకైతే అలా నచ్చదు. సో అందుకనేసి ఇలా వేసుకుంటాను నేనైతే. ఇంకా ఆయిల్లో ఫస్ట్ అయితే జీలకర్ర, కరివేపాకు అవన్నీ వేసుకున్నాకైతే కట్ చేసిన పచ్చిమిర్చి, ఇంకా తర్వాత అయితే కొంచెం ఉప్పు వేసుకున్నాను. ఇంకా ఇవి ఫ్రై అయ్యాకైతే అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకొని ఇంకా తర్వాత అయితే కూరగాయ ముక్కలు ఉన్నాయి కదా, వంకాయలు, బెండకాయలు, ఇంకా సూరకాయ, అలాగే క్యారెట్ అవన్నీ అయితే వేసుకుంటానండి. ఇంక ఇక్కడ చూడండి అదే చూపిస్తున్నాను. ఇంకా మా మమ్మీ వాళ్ళు కూడా ఫస్ట్లో అయితే అలానే చేసేవాళ్ళండి. అంటే పప్పు ఉడకబెడతారు కదా, ఇంకా ఉడకబెట్టాకైతే చింతపండు రసం వేసుకొని దాంట్లోనే ఇంకా దాంట్లో ఈ కూరగాయల ముక్కలు అన్నీ వేసుకొని ఉడికించుకునేది. అంత టేస్ట్ అనిపించపోయేదండి నాకైతే. ఇంకా నేనైతే ఇలానే చేస్తాను ఎప్పుడైనా. ఇట్లా చేస్తే నాకెందుకో మంచిగా అనిపిస్తుంది టేస్ట్ అయితే. ఇక్కడైతే అన్నీ వేసుకున్నానండి. ఈరోజు అయితే మంచిగా అన్ని కూరగాయలు ఉన్నాయి భలేగా. ఇంకా టమాటా కూడా వేసుకున్నాను, చెప్పలేదు. ఒక మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ములక్కాయ. ములక్కాయల సాంబార్లో ములక్కాయ లేకుంటే అంత బాగుండదు, కానీ ఇంకా ములక్కాయ లేదు కానీ మిగిలిన కూరగాయలు అన్నీ ఉన్నాయండి. ఇంకా అన్నీ అయితే వేసేసాను. ఇంక ఇక్కడైతే చింతపండు అయితే ముందే నానబెట్టుకున్నానండి పప్పు పెట్టుకున్నప్పుడే. ఇంకా చింతపండు అయితే ఇంకా దాని నుంచి రసం తీసుకున్నాను. ఇంకా మాకైతే చింత చెట్టు ఉందండి. ఇంకా చింతపండు ఎంత అంటే అంత ఉంటుంది కావాల్సినంత. సో నాకైతే ఎంత క్వాంటిటీ నానబెట్టాలో తెలియదు. సో కొంచెం ఎక్కువగానే నానబెడతానండి చింతపండు అయితే. ఇంకా మరీ తక్కువ నానబెట్టాను అనుకో సరిపోకుండా ఇలా ఎక్కువ నానబెడితే కొంచెం ఎక్కువైనా పడేయచ్చు అనేసి. ఇంకా కొనుక్కునే వాళ్ళకైతే కొంచెం తెలుస్తుంది కదా చింతపండు ఇంకా ఎంత క్వాంటిటీ యూజ్ చేయాలి ఏంటి అనేసి, వాళ్ళైతే కరెక్ట్గా యూజ్ చేస్తారు. ఇంకా నాకైతే ఈ కొనుక్కునే పని లేదు కాబట్టి చింతపండు విలువ అయితే తెలియట్లేదండి. ఇక్కడ చూసారు కదా వంట చేస్తుంటే మళ్ళీ మా బాబు అయితే వచ్చాడు, నా పక్కనే నిలబడి ఉంటాడండి. అసలు ఎందుకో ఏమో గంటల తరబడి మా బాబుతోనే ఉంటాను. ఇంకా ఉండి ఉండి ఒక ఐదు నిమిషాలు కిచెన్లోకి వచ్చి ఏదైనా పని చేసుకుందామంటే కథం, ఇంకా ఊరికొస్తాడు నా వెనుకనే వచ్చి ఇంకా ఏడుస్తూనే ఉంటాడండి. ఇంకా ట్వంటీ ఫోర్ అవర్స్ తనతోనే ఉండాలనుకుంటాడు తనైతే. కానీ ఇంక తనతోటే ఉంటే ఈ పనులన్నీ ఎవరు చేస్తారు, ఇంకా తనకి ఎప్పుడు అర్థమవుతుందో ఏమో ఈ విషయం అయితే. ఇంక ఇక్కడైతే చింతపండు రసాన్ని తీసుకొని ఆ పప్పు ఉంటుంది కదండి, ఆ పప్పులోకే వేసుకున్నాను. వేసుకొని ఇంకా తర్వాత అయితే ఒక జల్లిబుట్ట ఉంటుంది కదా, ఆ జల్లిబుట్టలో అయితే మొత్తం వడగట్టుకున్నానండి. ఇంకా పప్పు ఉడకలే అని చెప్పాను కదా, సో దాన్ని అయితే ఆ పిప్పి పిప్పి వేయడం అయితే ఇష్టం లేదండి. అందుకనేసి దాన్ని మొత్తం స్ట్రెయినర్తో అయితే స్ట్రెయిన్ చేసుకున్నాను. ఇక్కడ చూడండి అదే చూపిస్తున్నాను మీకైతే. ఇంకా ఈ జల్లిబుట్ట ఉంది కదా, ఇదైతే మొత్తం చాలా రోజులు అవుతుందండి, అందుకే విరిగిపోయింది. ఇది అంతకుముందు జ్యూసులు చేస్తే జ్యూసులు వడగట్టుకోవడానికని తెచ్చాము. కొన్ని రోజులేమో మా పాప ఆడుకొని బయట వేసిందండి, ఇంకా అందుకే ఇదైతే ఇలా అయిపోయింది. ఇంకా దీన్నే ఇప్పుడైతే యూజ్ చేస్తున్నాను నేను. కాలుతుందండి ఒక సైడ్ అయితే పప్పు కొంచెం వేడివేడిగా ఉంది. ఇంకా చేతులు నెమ్మదిగా ఊదుకుంటూ అయితే ఇట్లా వడకట్టుకుంటున్నానండి. ఇంక ఈ పప్పు అంతా వేస్తే అంత సాంబార్ బాగుండదు టేస్ట్ అయితే. ఇంకా మనం ఇదంతా ఇట్లా వడగొట్టుకొని ఓన్లీ ఆ రసం వరకు వేసామనుకో టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి సాంబార్ అయితే. సో ఇంకా దీన్ని అయితే మొత్తం ఇలా అయితే చేసుకున్నాను నేనైతే. ఇది చేసుకునే లోపు అయితే ఇంకా కూరగాయ ముక్కలు ఉంటాయి కదా, అవైతే మంచిగా ఆయిల్లో ఫ్రై అయ్యండి. సో అందులోకి అయితే ఈ తీసిన రసం ఉంటుంది కదా చింతపండు ఇంకా పప్పుదే, అదైతే వేసుకొని కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నానండి. నాకెందుకో ఇంకా కొంచెం సాంబారు పల్చగా అనిపించిందండి. ఆ పప్పు దాంట్లో నుండి అయితే ఎక్కువ రాలేదు. కరెంట్ ఉంటే మిక్సీ పట్టి వేసేదాన్ని కొంచెం అయితే, కానీ కరెంట్ లేదండి. సో దాంట్లోంచి కొంచెం తీసుకొని అయితే ఇంకా చిన్న రోలు ఉంది, ఆ రోట్లో దంచి అయితే కొంచెం ఆ పప్పు అయితే వేసానండి. ఇంకా వేస్తే ఇప్పుడైతే కొంచెం చిక్కగా ఉంది సాంబార్ అయితే. ఇంకొక సైడ్ అయితే రైస్ పెట్టుకున్నానండి. ఇంకా ఇది మరగబెట్టుకునే లో మరగబెట్టుకునే ముందు దీంట్లోకి అయితే కొంచెం ధనియాల పొడి ఇంకా కొంచెం జీలకర్ర మెంతుల పొడి ఉంటుంది కదా, ఇంకా అదైతే వేసి కొన్ని వాటర్ అయితే యాడ్ చేశానండి. దీంట్లో ఇప్పుడు మనం ఈ స్టేజ్లో అయితే కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది, కానీ పుదీనా పుదీనా కొత్తిమీర కాదు కరివేపాకు వేసుకుంటే బాగుంటుంది, కానీ కరివేపాకు అయితే లేదండి ఇంట్లో, కొంచెమే ఉంటే ఇంకా అది పోపులో వేసాను. ఇక్కడ కారం కొంచెం తక్కువగా అనిపిస్తుంటే కొంచెం కారం అయితే వేసానండి. ఇంకా తర్వాత మూత పెట్టుకొని దీన్ని అయితే ఇంకా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఇంకా ఉడికించుకోవాలండి. ఇంక ఇది అయ్యే గ్యాప్లో వెళ్ళి ఇంకా వీడియో అయితే ఎడిటింగ్ చేసుకున్నానండి. ఇంకా మా హస్బెండ్ వచ్చి నెమ్మదిగా మాట్లాడుతున్నారు. ఫస్ట్ అయితే ఫుల్ కోపం వచ్చింది, ఇంకా తర్వాత ఇంట్లో ఉండేది ఇద్దరమే, మాట్లాడుకోకుండా అయితే నడవదండి. సో ఇంకా మాట్లాడుకున్నాం. తర్వాత అయితే ఇంకా మేము నేను వీడియో వాయిస్ ఓవర్ ఇచ్చుకొని ఇంకా అన్నం అయితే తిన్నానండి. కరెంట్ అయితే వచ్చిందండి. ఇంకా తిన ముందుకే పిల్లలిద్దరికి స్నానాలు చేయించి ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయానండి. ఇంకా ఇక్కడ చూడండి మా పాప అయితే రైస్లోకి సాంబారు తినదంట కానీ ఇంకా అట్లా తాగుతుందంట. సో మా హస్బెండ్ దగ్గర తీసుకొస్తే ఇంకా మా పాపకైతే తాగిస్తున్నారండి. ఇంకా తర్వాత అయితే బాబు కూడా సాంబార్తో కొంచెం తినిపించాను. ఇంకా వీళ్ళు ముగ్గురు చూడండి ఎలా పడుకున్నారో, మంచిగా పడుకున్నారండి. ఇంకా ఇల్లు చూడండి ఎలా చేశారో పిల్లలైతే ఒకటే ఆట. ఇప్పుడు ఇవి నేను సర్దినా కానీ మళ్ళీ వాళ్ళు లేవగానే మళ్ళీ ఎలా ఉన్నాయో అలా వేస్తారండి. అందుకనేసి ఇంకా నేను సర్దను అనేసి కొద్దిసేపు అయితే కూర్చున్నానండి ఇంకా ప్రశాంతంగా సోఫాలో అయితే. హాయ్ అండి, చూడండి మా హస్బెండ్ ఇంటి దగ్గర ఉంటే ఎప్పుడు టీ అండి, పొద్దుకు మూడు నాలుగు సార్లు అయినా పెట్టుకుంటాడు. ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? నీ టీ పిచ్చి చల్లగా ఉండవు. చూడండి ఈవినింగ్ ఇంకా నేను పెట్టే వరకు ఆగడండి. ఆల్రెడీ టైం టూ థర్టీ అట్లా అవుతుంది. మంచిగా టీ అయితే పెట్టుకుంటున్నాడు. ఈరోజు అయితే ఇంకా లంచ్ బ్రేక్ఫాస్ట్ కలిపి బ్రంచ్లా అయితే చేసామండి లెవెన్ థర్టీకి అట్లా. సాంబార్ అయితే సూపర్ వచ్చింది టేస్ట్ అయితే. ఇంకా చూడండి బౌల్ ఇవన్నీ అయితే నేను క్లీన్ చేసుకోవాలి. టీ అయితే పెట్టుకుంటున్నాడు మంచిగా. పిల్లలు పడుకున్నారు, ఇందాక చూపించాను కదా మా హస్బెండ్ ఇంకా పిల్లలు పడుకున్నారని. మా హస్బెండ్ లేచాడండి, నేనేమో ఫోన్ చూసుకుంటున్నా. ఇంకా తను లేచి కిచెన్లోకి వచ్చి నన్ను టీ అడగలేదు, డైరెక్ట్ టీ పెట్టుకుంటున్నాడు. ఇంకా టీ నేను అడుగు నన్ను అడిగితే నేను ఎక్కడ తిడతాను అని భయపడి తనే పెట్టుకుంటున్నాడు.
చూసారు కదండి, ఇందాకైతే అప్పుడు మా బాబును మా పాప ఇంకా మా హస్బెండ్ పడుకున్నారని ఇంకా వాళ్ళు పడుకున్నారు కదా అనేసి నేను కొంచెం సేపు హాల్లో కూర్చొని ఇంకా ఫోన్ చూసుకుంటున్నానండి. ఫోన్ చూసుకుంటుంటే మా హస్బెండ్ నెమ్మదిగా లేచి కిచెన్లోకి వెళ్ళాడండి. ఇంకా ఏం చేస్తున్నాడా అని నేను వెళ్ళి చూసేసరికి టీ పెట్టుకుంటున్నాడు. ఇంకా తను అంతే అండి, ఇంటి దగ్గర ఉంటే ఇంకా పాలు కనబడితే కథం, ఇంకా టీ తాగుతూనే ఉంటారు. రోజుకు రెండు మూడు సార్లు అయినా పెట్టుకొని తాగుతారు. ఇంకా ఈరోజు ఎట్లయినా లంచ్ కొంచెం ఎర్లీగానే చేసాం కదా, సో బ్రేక్ఫాస్ట్ లంచ్ కలిపి ఇంకా లెవెన్ కలా చేసాం. ఇప్పుడు అన్నం ఏం తింటాంలే అనేసి ఇంకా టీ పెట్టుకున్నాడు. టైం అయితే టూ థర్టీ అలా అవుతుందండి. ఇంకా తను కొద్దిసేపు అలా పెట్టుకున్నాకైతే ఇంకా కొద్దిసేపు మేమిద్దరం అయితే మాట్లాడుకున్నామండి. ఇంకా తర్వాత అయితే ఈవినింగ్ అండి. ఇంకా ఈవినింగ్ అయితే మా హస్బెండ్ వాకింగ్కి వెళ్ళి రాగానే ఇంకా పిల్లల్ని అయితే మా హస్బెండ్కి ఇచ్చి ఇక్కడ అయితే ఇల్లు సర్దడం స్టార్ట్ చేశానండి. ఇంకా ఇల్లు సర్ది అయితే ఎక్కడక్కడ పెట్టానండి. పెట్టి ఇక్కడ ఇల్లు ఉడవడం అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా మా హస్బెండ్ అయితే బయటికి పంపించాను, పిల్లలకు సంబంధించిన కొన్ని పాస్తా అలాంటివి తీసుకురమ్మని. ఇంకా ఏ ఫుడ్ సరిగా తినట్లేదు కదా, వాళ్ళకి ఏదైనా వెరైటీగా చేసి పెడదామనేసి ఇంకా ఒక రెండు మూడు యూట్యూబ్ వీడియోలు అయితే చూసానండి, మంచిగా పాస్తా చేసిద్దామనేసి. మా పిల్లలు అయితే కొత్తగా ఏదైనా ట్రై చేయాలంటే అంత ఇష్టంగా అయితే తినరండి. ఎప్పటికి పెట్టేటియే మామూలుగా తింటారండి. ఇంకా కొత్తవి ఏమన్నా చేశాను అనుకో ఇంకా ఆయనతో కొంచెం తక్కువగానే తింటారండి. కానీ ఇంక ఈరోజు ట్రై చేద్దాం, నెమ్మది నెమ్మదిగా అలవాటు చేద్దాం అనేసి అయితే ఇక్కడ మా హస్బెండ్ తీసుకురమ్మంటే తీసుకొచ్చారండి. ఇంకా పాస్తా అయితే చేస్తున్నానండి. మా కోసం కూడా ఇంకా పాస్తానే చేసుకుందాం అనేసి అయితే ఇక్కడైతే ఫ్రిడ్జ్లో నుంచి అన్నీ తీసుకొచ్చి బయట పెట్టానండి. ఇప్పుడే గ్రీన్ పీస్ అయితే తీసుకొచ్చారు మా హస్బెండ్ అయితే. ఇంకా కార్న్ క్యారెట్ అవన్నీ ఇంట్లోనే ఉన్నాయండి. మంచిగా వెజ్జీస్ వేసి చేద్దామనేసి అయితే అనుకుంటున్నాను. ఇక్కడ గ్రీన్ పీస్ అయితే డైరెక్ట్ వేయకూడదండి, సో అందుకనేసి ఇక్కడ వాటర్లో అయితే వేసుకుంటున్నాను. ఇంకా మనం చేసుకుంటానే ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ముందైనా ఇట్లా వాటర్లో వేసుకోవాలండి. అలాగే కార్న్ కూడా కొంచెం ఫ్రిడ్జ్లో పెడితే గట్టిగా అయినట్టు అనిపించింది. ఇంకా గ్రీన్ పీస్లోనే కార్న్ కూడా ఒలిచి వేసుకుంటున్నానండి. ఇంకా మొన్న మా హస్బెండ్ తీసుకొచ్చారు కదా కార్న్, దాంట్లో ఒకటైతే తీసి పక్కన పెట్టాను, ఇలా దేనికైనా యూజ్ అవుతుంది అనేసి. ఇక్కడైతే పాస్తా ఫస్ట్ టైం చేస్తున్నానండి నేనైతే. టేస్ట్ కూడా ఎలా వస్తుందో తెలియదు, కానీ ఇంకా చేసి పెట్టాలి పిల్లలకి ఏదో ఒకటి అనేసి అయితే చేస్తున్నాను. ఇంకా మా కోసం కూడా మళ్ళీ ఇంకా డిన్నర్ సపరేట్గా ఏం ప్రిపేర్ చేసుకోవాలని ఇంకా రెండు రకాలుగా అయితే చేస్తున్నానండి. వాళ్ళకు ఒక రకం, మాకు ఒక రకం. ఇక్కడ చూడండి మా వాడు ఇంతసేపు తనతోనే ఉన్నాను. కిచెన్లోకి వచ్చి ఇంకా తన కోసమే కదండి కుక్ చేసేది పాస్తా అయితే. కానీ ఇంకా తనకు అర్థం కాదు కదా ఆ విషయం, ఇంకా ఏడుస్తూనే ఉంటాడండి పక్కన నిల్చొని ఏ పని దోయకుండా. ఇంకా మా హస్బెండ్ రమ్మని ఇంకా మా బాబుని అయితే తీసుకోమన్నాను. ఇంకా మా హస్బెండ్ అయితే తీసుకున్నారండి. ఇంక ఇక్కడైతే ఈ క్యారెట్ పీల్ చేసేది ఎక్కడో పోయింది, దొరకట్లేదు. ఇంక ఇది వేరేది ఉందండి, దాంతో అయితే సరిగా పీల్ చేయడానికి రాదు. ఇంకా హడావిడిగా అయితే దాంతో చేసేసానండి. పాస్తా అయితే ఇది వీట్ పాస్తా అండి. సో ఇంకా వీట్ అంటే కొంచెం బెటర్ కదా నార్మల్ ఇంకా మైదాతో చేసేదానికంటే అనేసి ఇంక ఇది తీసుకురమ్మన్నాను. ఇదైతే తీసుకొచ్చారండి. ఇంకా పాస్తా అయితే ఉడికించడానికి పెట్టానండి స్టవ్ పై అయితే. ఇంకా ఆ పాస్తా వాటర్లో అయితే కొంచెం ఉప్పు ఇంకా కొంచెం నూనె అయితే వేసాను. ఇంకా వేసి అయితే దాన్ని అయితే ఇంకా మసులుతుంటే పాస్తా అయితే అందులోకి వేసేసానండి. ఇంకా అది ఉడుకుతుంటే ఇక్కడ ఇవన్నీ అయితే చాప్ చేసుకుంటున్నాను. ఇంకా బాబు కోసం సపరేట్గా ఇవన్నీ ఇంకా వెజిటేబుల్స్ వేస్తే తినడు కదండి, ఇంకా అదైతే మిక్సీ పట్టి చేద్దాం అనుకుంటున్నాను. దానికోసమే క్యారెట్ అయితే రౌండ్గా కట్ చేశానండి. ఇంకా మా కోసమే మామూలుగా క్యూబ్స్ లాగా అయితే కట్ చేసుకున్నాను.
ఇంక ఇక్కడైతే తర్వాత టమాటా కట్ చేస్తున్నాను, ఒకటే టమాటా. ఇంకా బాబుకి వేసి దాంట్లో ఒక రెండు ముక్కలు మూడు ముక్కలు వేసి మిగతాది మాకు చేసుకున్న దాంట్లోకి అయితే వేస్తానండి. ఇంకా మంచిగా ఈరోజు అన్ని వెజిటేబుల్స్ ఉన్నాయండి ఇంట్లో కూడా. ఇంక ఇక్కడైతే నెక్స్ట్ ఆనియన్ కట్ చేసుకుంటున్నాను. అలాగే వెల్లుల్లి ఉంటుంది కదా, వెల్లుల్లి కూడా దీంట్లో ఎక్కువగా వేసుకుంటే బాగుంటుందట. నేను రెండు మూడు యూట్యూబ్ వీడియోలో చూసానండి. ఇంకా ఆ రెండు మూడు వీడియోలు చూసి దాంట్లో నాకు తగ్గట్టుగా నేను మార్చుకున్నాను దాన్ని అయితే, రెసిపీని అయితే. ఇంకా వాళ్ళు చూపించినవన్నీ మన దగ్గర ఉండవు కదా ఇంగ్రీడియంట్స్ అయితే. ఒక మిక్స్డ్ హర్బ్స్ ఉంటుంది కదా, అదైతే దొరికిందట అండి, తీసుకొచ్చారు. మా ఇంట్లో ఇంతకుముందు ఉండే మిక్స్డ్ హర్బ్స్, ఇంకా నేను ఆమ్లెట్లో అలా యూజ్ చేసేదాన్ని. కానీ ఇంకా అది ఎక్స్పైరీ డేట్ అయిపోయిందండి, కొత్త తీసుకురమ్మంటే తీసుకొచ్చారు. ఈ బటర్ కూడా తీసుకొచ్చారండి. ఇంకా బటర్ వేసి అయితే ఫస్ట్ బాబు కోసం ప్రిపేర్ చేసేది అయితే కొంచెం బటర్ వేసి ఆ వెజిటేబుల్స్ అన్నీ కొంచెం బాయిల్ చేసుకున్నానండి, ఉడికించుకున్నాను బటర్లో అయితే. దానికైతే కొంచెం టమాటా ఒక రెండు మూడు బుక్కలు, తర్వాత రెండు మూడు ఆనియను, ఇంకా ఒక వెల్లుల్లి, కొంచెం క్యారెట్, కొంచెం గ్రీన్ పీసు, కొంచెం కార్న్, ఇవన్నీ అయితే వేసానండి. వేసి అయితే ఇంకా మంచిగా వేపుకొని ఒక రెండు మూడు జీడిపప్పులు కూడా వేసానండి. ఇంకా అవి కొంచెం వేగిపోతాయి కదా, వేగాకైతే వాటిని చల్లారబెట్టుకొని ఇంకా మిక్సీలో అయితే మెత్తగా పేస్ట్లా చేశానండి. ఇంకా మా కోసం చేసిన పాస్తా కంటే బాబు కోసం చేసిన పాస్తానే టేస్ట్ అయితే సూపర్ వచ్చిందండి అసలు. మీరైతే తప్పకుండా ట్రై చేయండి, పిల్లలకైతే ఇంకా ఇష్టంగా తింటారు ఇదైతే. మా పిల్లలంటే ఈరోజే ఫస్ట్ కాబట్టి కొంచెం సరిగా తినలే, కానీ ఎవరైనా ఇష్టంగా తినే పిల్లలకు ఉంటే మాత్రం ఇలా ట్రై చేసి పెట్టండి. టేస్ట్ అయితే అసలు నాకైతే మా దానికంటే మా బాబు కోసం చేసిందే బాగా నచ్చిందండి. ఇక్కడ చూసారు కదా, ఇవన్నీ ఫ్రై అయ్యాయి. ఇంకా వీటిని అయితే కొంచెం చల్లారబెట్టి మిక్సీ జార్లోకి అయితే వేసుకుంటున్నానండి. వేసుకొని ఇంకా పేస్ట్ లాగా అయితే చేశాను, మరీ ఫైన్ పేస్ట్ అయితే చేయలేదండి, కొంచెం బరక బరకగానే పేస్ట్ అయితే చేశాను. ఇంకా మళ్ళీ అదే ప్యాన్లోకి అయితే కొంచెం ఇంకొంచెం బటర్ అయితే వేసుకున్నానండి. ఇంకా వేసుకొని ఆ బటర్ కొంచెం వేడవగానే ఇంక ఇందాక పేస్ట్ ఉంది కదా, ఇంకా ఆ పేస్ట్ ఆ పేస్ట్ వేసుకొని దాంట్లో కొంచెం పెప్పర్ పౌడర్, కొంచెం సాల్ట్ వేసానండి. ఇంకా అంతే. కొంచెం లాస్ట్లో మిక్స్డ్ హర్బ్స్ అది చూపిస్తాను మీకైతే. ఇంకా దీంట్లో అయితే ఏం ఇంగ్రీడియంట్స్ వేయలేదండి. మా బాబు అయితే అసలు స్పైసీగానే తినడండి. మా పాప ఎందుకో కొంచెం స్పైసీ ఎక్కువగానే తింటుంది, కానీ మా బాబు అయితే కొంచెం కారం తాకినా ఇంకా కింద ఉమ్ముతున్నాడండి. ఇంక ఇప్పుడిప్పుడే కదా అలవాటు చేసేది, నెమ్మది నెమ్మదిగా తనకైతే అలవాటు చేయాలి. ఇంక ఇక్కడైతే కొంచెం పెప్పర్ పౌడర్ అయితే వేసానండి. వేసి ఇంక ఇదైతే మంచిగా ఉడికించుకుంటున్నాను. ఆ బటర్ అంతా కొంచెం పైకి తేలే వరకు అయితే దీన్ని ఉడికించుకోవాలండి. కొంచెం నాకు తిక్కుగా అనిపించి వాటర్ కూడా యాడ్ చేశానండి కొన్ని అయితే. ఇంక ఇక్కడ పాస్తా ఉంది కదా, పాస్తా అయితే దీంట్లో వేస్తున్నాను. ఇంకా వేసే ముందు అయితే మా బాబుకి అంత పెద్ద పెద్దగా క్యూబ్స్లా ఉంటే తినరాదు కదండి, సో అందుకనేసి చిన్న చిన్నగా అయితే కట్ చేసుకున్నాను పాస్తానైతే. ఇంకా దా పాస్తాని వేసుకొని దాంట్లో కొన్ని వాటర్ వేసుకున్నానండి. వాటర్ వేసుకొని ఆ మసాలాలు ఉంటాయి కదా, మసాలాలు అంటే I mean అదంతా ఉంది కదా గ్రేవీ అంతా, ఆ పాస్తాకి పట్టేటట్టు అయితే ఒక వన్ మినిట్ ఉడికించుకున్నానండి. ఇంకా పైనుంచి అయితే ఈ మిక్స్డ్ హర్బ్స్ ఉంటాయి కదా, మిక్స్డ్ హర్బ్స్ అయితే వేసుకున్నాను. ఇంకా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసే ముందు అయితే దీని మీద పన్నీర్ చీ చీజ్ ఉంటుంది కదండి, చీజ్ అయితే ఒక స్లైస్లో సగం వేసానండి, సగం కంటే కూడా కొంచెం తక్కువనే. ఇంకా బాబుకు ఫస్ట్ టైం కదా డైజెషన్ అవుతుందో లేదో అనేసి అయితే కొంచెం అయితే ఇంకా పక్క పైన అయితే అట్లా వేసుకున్నానండి. వేసుకోగానే నాలా కలపకండి, నాకు కొంచెం మాత్రం ఎక్కువ కలిపేసాను, కానీ మీరైతే వేసి ఒక టూ మినిట్స్ అలా వదిలేయండి.
వదిలేసాక అది మంచిగా కరుగుతుంది, ఇంకా అప్పుడు కలుపుకోవచ్చు. ఇంక ఇక్కడైతే నేను కలిపేసానండి. ఇంకా కలిపి అయితే దీన్ని బౌల్లోకి తీసుకొని ఇంకా మా హస్బెండ్కి వెళ్ళి ఇచ్చానండి తినిపించమని. ఇంకా తినిపించాడంట, ఒక నాలుగు బుక్కలు తిన్నాడంట అండి బాబు అయితే, ఒక మూడు నాలుగు బుక్కలు తిన్నాడట. ఇంకా తర్వాత అయితే ఇంకా ఉమ్మడం స్టార్ట్ చేశాడంటండి. ఇంకా పాప కొంచెం తిన్నదంట, మా హస్బెండ్కే ఎక్కువ నచ్చిందటండి ఇదైతే, ఇంత టేస్టీగా ఉంది అయినా పిల్లలకి నచ్చట్లేదు అనేసి అనుకుంటున్నారు. ఇంకా మొత్తానికి ఇది వాళ్ళైతే తిన్నారండి. తర్వాత అయితే ఇక్కడ మా కోసం స్టార్ట్ చేశానండి. మా కోసం అయితే ఇంకా మళ్ళీ అదే ప్యాన్లో మళ్ళీ బటర్ అయితే వేసుకుంటున్నానండి. ఈ ప్యాన్ అయితే కొంచెం చిన్నగా అయింది, మాకు చేసుకున్న క్వాంటిటీ ఎక్కువ అయిందండి. ఇంకా నాకు ఫస్ట్ టైం కదా అందాదా తెలియలేదు, అందుకనేసి కొంచెం ఎక్కువగానే చేశాను. లాస్ట్లో కొంచెం అయితే పడేసామండి, ఇంకా కొంచెం తక్కువ చేసుకోవాల్సింది. ఇంకా దీంట్లో అయితే కట్ చేసిన అవి గార్లిక్ ఉంటాయి కదండి, బటర్ వేడవగానే చిన్న చిన్నగా చాప్ చేసిన గార్లిక్ అయితే వేసానండి. సో తర్వాత అయితే పచ్చిమిర్చి, ఇంకా టమాటా, ఆనియన్, క్యారెట్, ఇంకా గ్రీన్ పీస్ కానీ ఇవన్నీ ఉంటాయి కదండి, ఇవన్నీ వేసుకున్నానండి. వీటిని అయితే బాగా కుక్ చేయాల్సిన అవసరం లేదు, కొంచెం మనకు పంటికి క్రంచీగా తాకేటట్టు బాయిల్ చేసుకుంటే సరిపోతుందండి. ఇంకా వీటిని కొంచెం అయితే బటర్లో ఫ్రై చేసుకున్నాను. ఇంకా తర్వాత అయితే దీంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేశాను, కొంచెం పెప్పర్ కూడా యాడ్ చేశానండి. ఇంకా పచ్చిమిర్చి వేసాను కానీ కొంచెం కారం తక్కువ అనిపించి పెప్పర్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇంకా తర్వాత అయితే దీంట్లోకి మన గోధుమ పిండి ఉంటుంది కదండి, గోధుమ పిండి అయితే కొంచెం వేసుకున్నాను. వాళ్ళైతే నాకు ఏంటి కార్న్ఫ్లోర్ లేదా మైదా చూపించారండి, ఇంకా అదైతే ఇంట్లో లేదు. సో ఇంట్లో కొంచెం గోధుమ పిండి ఉంటే అదే యాడ్ చేసుకున్నానండి. ఇంకా ఆ గోధుమ పిండి యాడ్ చేసుకొని ఒకసారి కలిపి తర్వాత అయితే దాంట్లోకి పా పాలు పోసుకున్నాను. ఇంకా పాలు వేసుకున్నాకైతే కొన్ని వాటర్ కూడా యాడ్ చేశానండి. వాటర్ యాడ్ చేసి దాన్ని మంచిగా కలుపుకొని కొంచెం చిక్కగా అవగానే దాంట్లోకి అయితే ఇందాక ఉడకబెట్టుకున్న పాస్తా ఉంది కదా, ఇంకా ఆ పాస్తా వేసుకున్నాను. పాస్తా వేసుకునే ముందు అయితే కొంచెం ఇక్కడ మిరియాల పొడి అయితే వేసుకున్నానండి. ఇంకా వేసుకొని కలుపుకొని పాస్తా అయితే వేసుకున్నాను. ఇంకా ఈ పాస్తా మొత్తం ఆ సూప్ ఉంటుంది కదా, ఆ గ్రేవీలోకి మంచిగా పట్టేటట్టు అయితే కలుపుకొని ఇంకా పైనుంచి అయితే మిక్స్డ్ హర్బ్స్ వేసుకొని దానిపైనుంచి చీజ్ స్లైస్ పెట్టుకొని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నానండి. సూపర్ వచ్చిందండి టేస్ట్ అయితే. ఫస్ట్ టైం చేసినా కానీ ఇంత బాగా వస్తుంది అనుకోలేదు, అంత బాగా వచ్చింది, నాకైతే నచ్చిందండి. ఇంకా నెక్స్ట్ టైం పిల్లలకైతే ఇంట్రడ్యూస్ చేయాలి, ఫస్ట్ టైం కదా కొంచెం తక్కువగానే తిన్నారు కానీ. ఇంకా నెక్స్ట్ మా పాప రియాక్షన్ చూపిస్తా అండి. ఫస్ట్ ఒకటి తినైతే వియర్డ్గా పెట్టిందండి. ఇంకా తర్వాత ఒక్కొక్కటి నెమ్మదిగా ఒక పది వరకు అయితే తిన్నదండి పాస్తా ముక్కలు అయితే. ఇంకా నెక్స్ట్ టైం అయితే కొంచెం కొంచెం ఫస్ట్ టైం అలానే తింటారు కదా పిల్లలు ఎవరైనా, ఒక రెండు మూడు సార్లు చేస్తే వాళ్ళకు కూడా అలవాటు అయిపోతుందండి. ఇంకా తర్వాత అయితే ఈరోజు వీడియో ఏం షూట్ చేయలేదండి, ఇంకా పడుకున్నాను. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. ఇంకా నేను వీడియో పెట్టగానే మీకు అయితే నోటిఫికేషన్ వస్తుందండి, మీరు చూసేయచ్చు. Thanks for watching అండి. ఇంక ఇక్కడ మా పాప రియాక్షన్ చూపిస్తా చూడండి. ఇంకా చూడండి ప్లేట్లో పెట్టాకైతే ఎంత బాగుందో, మా హస్బెండ్ కూడా బాగా నచ్చిందండి. ఇలాంటివి అయితే పెద్దగా ట్రై చేయరు తను, కానీ తనకైతే తనకు కూడా బాగా నచ్చింది. ఇంక ఇక్కడ చూడండి లాస్ట్లో అయితే పాప రియాక్షన్ చూపిస్తాను. ఇంకా ఇది చూసి ఇంకా వీడియో అయితే ఎండ్ అయిపోతుందండి.
ఇంకా తను ఫస్ట్ ఒకటైతే చేయితో పట్టుకోవడమే డిఫరెంట్గా పట్టుకొని నోట్లో చూడండి ఎలా పెట్టుకుందో, ఇంకా పెట్టుకొని బయటికి తీసింది. ఇంకా తర్వాత ఏమనుకుందో ఏమో మళ్ళీ నోట్లో పెట్టుకొని అట్లయితే కొంచెం కొంచెం తిన్నదండి పాప అయితే. కానీ మా బాబు అయితే కొంచెమే తిన్నాడు. కొంచెం కొంచెం నెమ్మది నెమ్మదిగా అలవాటు చేద్దామని అయితే ఫిక్స్ అయిపోయానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.